జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మాట్లాడినా సరే నేను ఉండుంటే ఈ పాటికి మీకు అమ్మఒడి వచ్చేసిన, రైతు భరోసా వస్తుంది, అది వస్తుంది, ఇది వచ్చేసిన, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రావడం వల్ల అది రావట్లేదు అని అబద్ధాలు చెప్తున్నాడు. ఆ అబద్ధాలు కథాకామం ఏంటో చూద్దాం.
మారుతి మారుస్తూ చెప్పిన ప్రతి మాట కూడా నెరవేర్చాం. ఓ పది పర్సెంట్ జనాభాలు మాత్రం చంద్రబాబు నాయుడు మోసాన్ని నమ్మారు. చంద్రబాబు నాయుడు క్యాంపెయిన్ ఇంటింటికి పోయినప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు చేసిన క్యాంపెయిన్, పిల్లలు కనపడితే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు సంతోషమా అని అడిగే క్యాంపెయిన్. వాళ్ళ అమ్మ కనపడితే నీకు పద్దెనిమిది వేలు సంతోషమా అని అడిగే క్యాంపెయిన్. ఆ ఇంట్లో ఇంట్లో ఆడవాళ్ళు కనపడితే నీకు మళ్ళీ పద్దెనిమిది వేలు సంతోషమా అని అడిగే క్యాంపెయిన్. వాళ్ళ ఇంట్లో ముసలి ఎవరైనా బయట
ఈయన ఎవరండి, మా నిమ్మల రామానాయుడు గారు అన్నారు ఒక చోట. ఆ వీడియో ఈయన్ని చాలా డిస్టర్బ్ చేసినట్టుందండి. రామానాయుడు గారు నాకు తెలిసి ఈయనకి కళ్ళ కూడా వెళ్ళిపోయి ఉంటాడు, పీడకల అయిపోయి ఉంటాడు. ఆయన పీడకళ్ళలాగా ఈయన బట్టి పీడించి ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడైతే ఆయన ఆ మాట అన్నాడో ఆ వీడియో అది వైరల్ అయింది. ఈయన బాగా భయపడిపోయి ఉంటాడు. అంటే ఈ రాష్ట్ర ప్రజల్ని డబ్బులకి అమ్ముడుపోతారు అని చాలా స్ట్రాంగ్గా నమ్ముతాడు ఇతను. నేను డబ్బులు ఇస్తున్నాను కాబట్టి నాకే ఓటేస్తారని ధీమాగా ఉన్నాడు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని. రామానాయుడు గారు వచ్చి మాట అనేటప్పుడు రే నాకన్నా ఎక్కువ డబ్బులు ఇస్తానని ఇతను ఇలా చెప్పేస్తున్నాడు, ఒకవేళ ఇతని మాట నమ్మి నేను ఓడిపోతానేమో, లేకపోతే రాష్ట్రం అంతా ఓడిపోతానేమో, అయ్యి బాబు ఎలా ఇప్పుడు అనేసి మనోడు నిద్రలో కూడా నిమ్మల రామానాయుడు గారు కళ్ళకు వచ్చి ఉంటారండి. ఈయనకి ఎక్కడ మాట్లాడినా అదే మాట్లాడుతున్నాడు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు ఇదే డైలాగు. ఏమంటే ఏదన్నా ఒక ఒక జోక్ ఒకసారి చెప్తే నవ్వొస్తుంది, కానీ కనపడిన ప్రతి చోట అదే మాట. ఇప్పుడు నేను వింటుండగానే ఒక పది పదకొండు సందర్భాల్లో చెప్పాడు ఈయన మాట. అంటే ఈ లెక్కనే నిమ్మల రామానాయుడు గారు ఈయన్ని ఎలాగా పీడకల్లా ఎలా వెంటాడి వేధించారో మనం అర్థం చేసుకోవచ్చు. అది బాగా డిస్టర్బ్ చేసిందండి జగన్ గారిని అయితే మాత్రం.
మళ్ళీ ఏమైంది? మళ్ళీ చంద్రబాబు నాయుడు పాలన వచ్చింది. మళ్ళీ ఇదే చూస్తా ఉన్నాం. ఈరోజు ఇరవై రెండు నెలలు అయిపోయింది. స్కూల్ తెరిచినాయి, పిల్లలు బళ్ళకి పోతా ఉన్నారు. కనీసం జగన్ ఉండి ఉంటే కనీసం అమ్మఒడి కింద పదహైదు వేలు పాటి జగన్ ఉంటే వేసి ఉండేవాడు.
ఇది నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే అండి, జగన్మోహన్ రెడ్డి గారు చాలా రోజులు మొన్న నుంచి అంటున్నాడు, నేనుంటే జగన్ ఉంటే అమ్మఒడి వచ్చి ఉండేది, జగన్ ఉంటే రైతు భరోసా వచ్చి ఉండేది, జగన్ ఉంటే ఫీజు రింబర్స్మెంట్, జగన్ ఉంటే చేయూత వచ్చి ఉండేది, ఈ పాటికే వచ్చి ఉండేది అనే మాట ఈయన చాలా ఎస్టాబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాడండి. దానికి సంబంధించిన ఆధారాలు చూద్దాం మనం. చంద్రబాబు నాయుడు గారు వచ్చి రెండు నెలలు అవుతుంది, రెండు నెలలు ఇంకా పూర్తి కావాలన్నట్టుంది. రెండు నెలల్లోనే మీరు ఎందుకు ఇవ్వలేదు సూపర్ సిక్స్ ఏది, ఏది తల్లికి వందనం ఏది, ఏ అదేది ఇదేది అని చెప్పి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి వచ్చి మాట్లాడేస్తున్నాడు. నిజంగా ఒకవేళ జగన్ గెలిచిన వెంటనే మరుసటి రోజు అమ్మఒడి వేస్తాడా? ఒక రోజు రెండు రోజుల్లో రైతు భరోసా వేస్తాడా? ఒక నాలుగు రోజుల వ్యవధిలో చేయూత ఇస్తాడా? ఒకసారి చూద్దామండి. ఇతను మాట్లాడి అంటే ఇతను జనాన్ని మోసం చేయడానికి ఎలాంటి టెక్నికల్ ప్లే చేస్తాడో అంతే సింపుల్గా దొరికిపోతాడండి. ఇతని దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే మోసం చేద్దామని ట్రై చేస్తాడు, నిమిషాల్లో దొరికేస్తాడు.
ఆ పదహైదు వేలు బాయా. ఈయన నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు ఇస్తానని చెప్పి అది బాయా. వ్యవసాయ పనులు ముమ్మరంగా సాగుతా ఉన్నాయి. జగన్ ఉండి ఉంటే రైతు భరోసా కింద పదమూడు వందలు చేతులు పడేది. జగన్ ఉండి ఉంటే చంద్రబాబు వచ్చాడు ఇరవై వేలు ఇస్తానన్నాడు, ఆ పదమూడు వేల వందలు బాయా, ఆ ఇరవై వేలు బాయా. ఇదే రాష్ట్రంలో ఉన్న పరిస్థితి. జగన్ ఉండి ఉంటే ప్రతి చదువు చదువుతా ఉన్న పిల్లలందరికీ పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ కింద ప్రతి త్రైమాసికం అయిపోతూనే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆ మూడు నెలలు అయిపోయిన వెంటనే ఫీజులు ఫీజులు జమ అయ్యేది. ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చి త్రైమాసికానికి సంబంధించి ఫీజులు ఫీజులు ఎగిరిపోయినాయి. మామూలుగా జగన్ ఉంటే మేలో పడి ఉండేటివి. అదే బాగా ఆ పిల్లలు రేపు ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలు, డిగ్రీ చదువుతున్న పిల్లలు, వీళ్ళందరికీ ఫీజు కట్టడానికి ఫీజులు కూడా చెల్లించలేని పరిస్థితిలో ఆ పిల్లలు బళ్ళకు పోతా ఉన్నారు, కాలేజీలు పోతా ఉన్నారు. కాలేజీలు
ఈ పాయింట్ నోట్ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు నెగ్గిన నెల రోజుల కన్నా లోపే ఈ టాపిక్ మొదలెట్టేశాడు. ఏది సూపర్ సిక్స్, ఏది మీరు తల్లికి వందనం ఇస్తానన్నారు, ఆడబిడ్డ నిధి అన్నారు, లేదా రైతు అన్నదాత అన్నారు. ఏ డబ్బులు ఏని నెల రోజుల నుంచి మొదలు పెట్టేశాడు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటం. మరి జగన్ రెడ్డి గెలిచిన నెల రోజుల్లోనే ఇస్తాడా? ఇలా ప్రమాణ స్వీకారం సంతకం పెట్టినా అలా అమ్మఒడి సంతకం పెట్టి డబ్బులు వేస్తాడా? అలా పక్కన చేయూతకి ఇంకో పక్కన రైతు భరోసాకి డబ్బులు వేస్తాడా? ఒకవేళ అలా వేస్తుంటే ఇతను ఇలా అడగటానికి హక్కు ఉందండి. ఒకసారి చూద్దాం రండి. జగన్మోహన్ రెడ్డి మే ముప్పై రెండు వేల పంతొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేసాడండి. ముప్పై రెండు వేల పంతొమ్మిది ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేశాడు. ఓకే అండి. ఇప్పుడు మే ముప్పై చేశాడు కాబట్టి July first, July second, July third ఈ మూడు రోజుల్లో ఒకవేళ అమ్మఒడి ఇచ్చేసి ఉంటే అబ్బా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఖచ్చితంగా ఇలా ప్రశ్నించడానికి అతనికి అర్హత ఉంది. లేదా జూలై నెలలోనే ఇమ్మీడియట్గా మొత్తం అతను అనుకున్న పథకాలన్నీ, నవరత్నాల పథకాలన్నీ రిలీజ్ చేస్తుంటే ఓకే గెలిచిన నెలలోనే ఇవన్నీ కూడా డిస్బర్స్ చేశాడు శభాష్ జగన్ రెడ్డి అని చెప్పి జనం అందరూ పొగుడుతారు అతన్ని. అయితే మరి అతను ఎప్పుడు డిస్బర్స్ చేశాడు? రైతు భరోసా పదిహేను అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది అండి. పదిహేను అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది రెండు అది ఇక్కడ రాద్దాం. రైతు భరోసా ఈరోజు ఇచ్చాడు. అంటే ఐదో నెల, ఇది పదో నెల, దాదాపుగా ఐదు నెలలు. అంటే ఐదు నెలల సమయం నువ్వు రైతు భరోసా ఇవ్వడానికి తీసుకున్నావు జగన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారిని ఒక నెల రోజుల నుంచే టెన్షన్ పెట్టినావు ఎందుకయ్యా? కనీసం సిగ్గు అనిపించట్లేదా నీకు? ఒకవేళ ఈ రాష్ట్రంలో ప్రజలకు తెలియకపోవచ్చు నువ్వు ఇంత లేట్ చేసావు పథకాలు ఇవ్వడానికని, కానీ నీకు తెలుసు కదా, నీ మనస్సాక్షికి, నీ అంతరాత్మకు తెలుసు కదా. తెలిసి కూడా ఇంత నిస్సిగ్గుగా తప్పుడు ప్రచారం ఎలా చేయగలుగుతున్నావు నువ్వు? నీకు చిన్నప్పటి నుంచి నిజం చెప్పడం నేర్పించలేదా మీ అమ్మ నాన్న నీకు? పోనీ మీరు అనొచ్చు, ఆ రైతు భరోసా లేట్ అయి ఉంటుంది రాజేష్, ఏమో అమ్మఒడి అన్నీ ఇస్తాడేమో, లేదా చేయూత అన్నీ ఇస్తాడేమో అని మీకు డౌట్ రావచ్చు, వస్తుంది. రెండు అవి కూడా చూద్దామండి. జగనన్న అమ్మఒడి ఇది మరీ ఘోరం. Ninth January two thousand twenty ఏమండి, తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై అమ్మఒడి. అమ్మఒడి ఇవ్వడానికి అయితే తను గెలిచిన దగ్గర నుంచి ఎనిమిది నెలలు, ఎనిమిది నెలల తర్వాత అమ్మఒడి ఇచ్చాడు. ఎనిమిది నెలలు పట్టింది నీకు అమ్మఒడి ఇవ్వడానికి. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు గెలిచిన నెలలోనే ఇచ్చేయాలి మొత్తం అన్ని సూపర్ సిక్స్. నీకో రూలు, చంద్రబాబు నాయుడు గారికి ఒక రూలా? ఏ పైనుంచి అని దిగొచ్చావా? ఎవరికన్నా కావాల్సిందా నిధులు రావాలి, సమీకరించుకోవాలి, వాళ్ళ టైంని బట్టి కదా రిలీజ్ చేస్తారు ప్రోగ్రాల్ని. ఎందుకు జనాన్ని ఎలా రెచ్చగొడతాం? అయితే ఇక్కడ ఒక గొప్పతనం ఉందండి. చేయూత కూడా చూసేసిన తర్వాత ఆ గొప్పతనం ఏంటి చెప్తాను. ట్వెల్త్ ఆగస్టు రెండు వేల ఇరవై, ఇది ఇక్కడ చూడండి, twelfth August two thousand twenty Y S R Cheyutha. Cheyutha ఇవ్వడానికి అయితే పదిహేను నెలలు. ఏమండి, రైతు భరోసా ఇవ్వడానికి ఐదు నెలలు టైం తీసుకున్నాడు. ఇది ఏడు ఎనిమిది నెలలు. ఇది అమ్మఒడి ఇవ్వడానికి ఎనిమిది నెలలు సమయం తీసుకున్నాడు. చేయూత ఇవ్వడానికి పదిహేను నెలలు సమయం తీసుకున్నాడు. ఈ డేట్కి చేశాడు ప్రమాణ స్వీకారం. అలాంటి జగన్ రెడ్డి ఎక్కడ చూసినా ఆ నీకు పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తానంటే ఇంకివ్వలేదు, నేనుంటే ఇచ్చేసి ఉండేవాడిని, వాడి అమ్మఒడి వచ్చేసాను, రైతు భరోసా వచ్చేసాను, ఆయన రావటం వల్ల లేదు. ఏంటండి ఇంత ఘోరం మనిషి, ఇంకెప్పుడు మారతాడు ఈయన? మారతాడంటారు అసలు? సరే, ఎవరైనా అలా చెప్పినప్పుడు కనీసం ఈ గుర్తు చేయండి ఆయనకి వెనకాల నుంచి. ఆయన అనుచరులు ఉన్నారు పేటీఎం వాళ్ళు, అన్నా నువ్వు ఇలా అనకన్నా చాలా నీచంగా ఉంటుంది, మనం ఏమో ఇంత లేట్ చేసాం, వాళ్ళు ఇంకా కూటమి ప్రభుత్వం గెలిచి ఇంకా రెండు నెలలు పూర్తవలేదు, అప్పుడే మనం వాళ్ళ మీద ప్రెజర్ పెట్టకూడదు, కనీసం ఒక వన్ ఇయర్ ఆగి సంవత్సరానికి ఒకసారి ఇస్తాన్నారు ఈ పథకాలన్నీ, వాళ్ళు నెల నెల ఇస్తానన్నది పెన్షన్ ఇస్తా అన్నారు, పెన్షన్ ఇచ్చేస్తున్నారు నెల నెల, ఇది సంవత్సరానికి ఇస్తానన్నారు కాబట్టి కొన్ని రోజులు ఆగన్నా, కాళ్ళు తొక్కేసుకోకన్నా అని ఎవరైనా చెప్పండి రా ఆయనకి. దయచేసి ఎవరన్నా ఆయనకి తెలియజేయండి. తెలియజేయకపోతే ఇంకా డాష్ అన్నారు, డాష్ అయిపోతాడు జనాల్లోనైనా. ఆ YCP లో ఉన్న మిగతా వాళ్ళు చోట మోటలు అందరూ కూడా ఇంకా కూటమి దరి చేరిపోతారు. ఎందుకంటే ఆ పార్టీ మునిగిపోబోతుంది, అదో టైటానిక్, అది ఆల్రెడీ మునిగిపోయింది. ఇంకా ఉన్న ఆ కాస్త కూడా రెండు ముక్కలు అయిపోయి ఇంకా లోపల పోవడం ఒకటి లేట్ ఇంకా. కాబట్టి సిచ్యువేషన్ బట్టి అర్థం చేసుకోండి YCP లో ఉన్న YCP అభిమానులు.